శ్రీమద్ RAMAYANAM ARANYA KANDA. ఇప్పటి వరకు మనం ముప్పై ఆరు సర్గలు చదువుకున్నాం. ముప్పై ఏడవ సర్గ నుంచి ప్రారంభం చేస్తాం. రావణుడు చెబుతున్న కథ మారీచుడు శ్రద్ధగా విన్నాడు. కానీ రాముని పేరు వినగానే మారీచునికి గొంతులో తడేరిపోయింది, శరీరం వణికిపోయింది, పెదాలు ఎండిపోయాయి. అలాగే గుడ్లప్పగించి రావణుడి ముఖ చూస్తున్నాడు. రావణుడు చెప్పడం ఆపి మారీచుని మొహంలోకి చూచాడు. మారీచుడు ధైర్యం కూడగట్టుకుని గొంతు సవరించుకొని ఆ రావణుడితో ఇలా అంటున్నాడు. ఓ రాక్షసరాజా, నీ చుట్టూ ఎల్లప్పుడూ నిన్ను పొగిడేవాళ్ళు, ప్రియంగా మాట్లాడేవాళ్లే ఉంటారు. కానీ నీకు హితం చెప్పేవాళ్ళు ఉండరే. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉన్నా నీలాంటి రాజులు వాళ్ళు చెప్పే మాటలు వినరు. ఎందుకంటే అవి మీకు చెవులకు ఇంపుగా తోచవు కాబట్టి. నీవు ఎవరి మీదైనా యుద్ధానికి పోయే ముందు వారి గురించి తెలుసుకోవడానికి గూఢచారులను నియమించావా? అలా నియమించి ఉంటే నీకు రాముని గురించి తెలిసి ఉండేది. నీకు రాముని గురించి ఏమీ తెలియదు అని తెలుస్తూ ఉంది. రాముడు గుణవంతుడు, పరాక్రమవంతుడు, వీరుడు. రాముడు తలుచుకుంటే ఈ భూమి మీద రాక్షసుడు అనేవాడు లేకుండా చేయగలడు. రాముడు అంత సమర్థుడు. ఇప్పుడు నీవు సీత గురించి మాట్లాడుతున్నావు. ఆ సీత నీకు మృత్యువు అయిందేమో అని నా అనుమానం. లేకపోతే నీకు సీతను అపహరించవలేని ఆలోచన పుట్టదు. దానికి నన్ను సాయం అడగవు. సీతాపహరణంలో నేను నీకు సాయం చేస్తే నాకు కూడా మృత్యువు తప్పదు. నీవు లంకారాజ్యానికి రాజుగా ఉన్నందుకు లంక సర్వనాశనం కాక తప్పదు. నీ వల్ల లంకావాసులు అష్టకష్టాలు పడక తప్పదు. ఓ రావణ, నీ వంటి వాడు రాజుగా ఉంటే ఆ రాజే కాదు, అతడు పాలించే రాజ్యం కూడా నశించిపోతుంది. ఇక అసలు విషయం చెబుతాను విను. రాముడు తండ్రి చేత వెళ్ళకొట్టబడలేదు. నీకు ఎవరో కల్పించి చెప్పారు. రాజ్యము నుండి వెళ్ళబ వెళ్ళకొట్టబడేంత చెడ్డ పనులు చేసేవాడు కాదు రాముడు. రాముడు నీవనుకున్నంత లుబ్ధుడు, దుశ్శీలుడు, దుష్టుడు, అధర్మపరుడు కాడు. అసలు విషయం నేను చెబుతాను విను. దశరథుని భార్య కైక రాముని అడవులకు పంపమని దశరథుని వరం కోరితే తల్లిదండ్రుల మాట ప్రకారం మాట అడవులకు వచ్చాడు రాముడు. కేవలం తండ్రి మాటను గౌరవించడానికి సమస్త రాజభోగాలను, రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యవాసం చేస్తున్నాడు. అంతేగాని నీవు అనుకున్నట్టు ఎవరూ రాముని రాజ్యం నుంచి వెళ్ళకొట్టలేదు, వెళ్ళకొట్టబడలేదు.
ఇక్కడ మారీచుడు చెప్పినట్టు వాల్మీకి వారు ఒక శ్లోకం రాశారు. అది ఇప్పుడు ఒక నానుడి కూడా అయిపోయింది. ఆ శ్లోకం ఏమిటో వినండి. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవానాం అఘవానివ. రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు సాక్షాత్తు ధర్మస్వరూపుడు అనే మాట ఎవరో చెప్పింది కాదు, మారీచుడు చెప్పింది. మారీచుడు అనే ఒక రాక్షసుడు చెప్పిన మాట ఇది. మనం గమనించాలి. ఓ రావణ, రాముడు సాక్షాత్తు ధర్మస్వరూపుడు. రాముని శరీరమే ధర్మానికి ప్రతీక. రాముడు సాధువు, నిజమైన పరాక్రమవంతుడు, దేవేంద్రుని వల్లే సకల లోకములను పాలించగల సమర్థుడు. రాముని భార్య సీత. రాముడు ఆమెను ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. సూర్యుని నుండి తేజస్సును వేరు చేయనట్టు రాముని నుండి సీతను వేరు చేయాలనే దుర్బుద్ధి నీకు ఎలా పుట్టింది? రామబాణం అనే మంటల్లోకి నువ్వు శలభం వలె దూకుతున్నావు. జాగ్రత్త, నా మాట విను, సుఖంగా రాజ్యం చేసుకో. రాముని జోలికి వెళ్లకు, కోరి కోరి రాముని కోపజ్వాలలో పడి దగ్ధం కాకు. రాముని రక్షణలో ఉన్నంతకాలము సీతను నీవు హరించలేవు. ఆ సీత కూడా రాముని విడిచి ఉండలేదు. అందుకే కదా సమస్త రాజభోగములను తృణప్రాయంగా త్యజించి రాముని వెంట అడవులకు వచ్చింది. సీతంటే ఎవరనుకున్నావు? అయోనిజ, మిథిలాధిపతి జనక మహారాజు కూతురు. ఆమె నీ వంటి దుర్మార్గులకు అగ్నిజ్వాల వంటిది. కాబట్టి నా మాట విని సీత జోలికి పోకు. అయినా ఇటువంటి వ్యర్థమైన పనికి ఎందుకు పూనుకుంటావు రావణ? సీతను అపహరిస్తే నిన్ను రాముడు ఎదుర్కొంటాడు. రాముని ఎదురుపడ్డ నీకు మరణం తప్పదు. ఎంతో కాలం రాజ్యం కాలిస్తూ రాజభోగాలు అనుభవించిన వాడివి అర్ధాంతరంగా నీ జీవితాన్ని ఎందుకు అంతం చేసుకుంటావు? నాలుగు కాలాల పాటు బతకాలని ఉంటే రాముని జోలికి పోకు, నా జోలికి రాకు. నా మాట మీద నమ్మకం లేకపోతే నీ తమ్ముడు విభీషణుడు ఉన్నాడు కదా, అతనితో ఆలోచించు. నీ ఆలోచన మంచిదో కాదో వారిని అడిగి తెలుసుకో, వారు చెప్పినట్టు చెయ్యి. రామునితో వైరం పెట్టుకునే ముందు రాముని బలాన్ని నీ బలాన్ని తులనాత్మకంగా పరిశీలించు. హిత అహితములు పరిశీలించి ఒక నిర్ణయం తీసుకో. అంతేగాని తొందరపాటు నిర్ణయం తీసుకొని కష్టాల పాలుగాకు. ఇంతెందుకు, రాముడితో నా స్వానుభవం గురించి చెబుతాను విను, అప్పుడు నీకు తెలుస్తుంది రామునితో వైరం మంచిదో కాదు అని అంటూ మారీచుడు రామునితో తన పూర్వ అనుభవాన్ని ఈ విధంగా చెప్పాడు.
ఓ దానవేంద్ర, ఆ రోజుల్లో నేను మహాపరాక్రమంతో నాకు ఎదురు ఎవరూ లేరనే గర్వంతో భూమంతా తిరుగుతుండేవాడిని. చేతిలో పరిఘను అనే ఆయుధాన్ని ధరించి అడ్డం వచ్చిన మునులను ఋషులను చంపుతూ వారి మాంసం తింటూ ఇష్టం వచ్చినట్టు సంచరించేవాడిని. ఆ సమయంలో విశ్వామిత్రుడు అనే ఋషి ఒక యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞాన్ని మేము అనునిత్యం భగ్నం చేసేవాళ్ళం. మా బాధలు తట్టుకోలేక విశ్వామిత్రుడు రాముని తండ్రి దశరథుని వద్దకు పోయి, ఓ దశరథ మహారాజా, మారీచుడు అనే రాక్షసుని వల్ల మాకు చాలా కష్టాలు కలుగుతున్నాయి. వాడి వల్ల మాకు చాలా భయంగా ఉంది. నీవు రాముని పంపి మా యజ్ఞాలు మారీచుని బారి నుండి కాపాడు అని అడిగాడు. దశరథుడు కొంచెంసేపు ఆ తటపటాయించి తర్వాత రాముని విశ్వామిత్రుని వెంట పంపాడు. రాముడు విశ్వామిత్రుని యజ్ఞాన్ని రక్షిస్తున్నాడు. ఇదంతా తెలియని నేను విశ్వామిత్రుని యజ్ఞాన్ని భగ్నం చేయడానికి నా పరిఘను తీసుకుని చేతపట్టుకుని అట్టహాసంగా విశ్వామిత్రుని ఆశ్రమానికి వెళ్ళాను. ఆశ్రమంలోకి ప్రవేశిస్తున్న నన్ను చూచి రాముడు తన వింటికి నారి సంధించాడు. నేను రాముని వంక చూచాను. ఇంకా మీసాలు కూడా రాని బాలుడు కదా అని రాముని గురించి నేను పెద్దగా పట్టించుకోలేదు. నేను గబగబా విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తున్న వేదిక వద్దకు వెళ్ళాను. రాముడు ఒక బాణాన్ని సంధించి నా మీద ప్రయోగించాడు. ఆ బాణం దెబ్బకు నేను ఎగిరి నూరు యోజనముల దూరంలో ఉన్న సాగరంలో పడ్డాను. ఏం జరిగిందో తెలుసుకునేటప్పటికి నేను నట్ట నడి సముద్రంలో ఉన్నాను. రాముడు నన్ను చంపాలనుకోలేదు కాబట్టి అలా సముద్రంలో పడేశాడు. లేకపోతే నీతో ఇలా మాట్లాడడానికి నేను మిగిలి ఉండేవాణ్ణి కాదు. ఆ ప్రకారంగా సాగర జలాలలో పడ్డ నాకు ఎంతో సేపటికి కానీ స్పృహ రాలేదు. ఆ తర్వాత నానా పాట్లు పడి లంకానగరం చేరుకున్నాను. తర్వాత తెలిసింది, నన్ను సాగరంలో పడేటట్టు కోరిన కొట్టిన తరువాత రాముడు నా తోటి రాక్షసులందరినీ సంహరించాడని. ఓ రామ అంసారి, ఓ రావణ, అప్పుడు రాముడు బాలుడు, ఇంకా అస్త్ర విద్య శస్త్ర విద్య పూర్తిగా నేర్చుకోలేదు. ఇప్పుడు చూచావుగా రాముని ప్రతాపం. పద్నాలుగు వేల మందిని ముహూర్తకాలంలో మట్టుబెట్టాడు. కాబట్టి రాముడితో విరోధం పెట్టుకోకు, తర్వాత నీ ఇష్టం. లంకానగరం దూరంగా సముద్రం మధ్యలో ఉంది కాబట్టి లంకావాసులందరూ భోగాలు అనుభవిస్తూ సుఖంగా జీవిస్తున్నారు. నీ పుణ్యమాని వారిని ఆ సుఖాలకు దూరం చెయ్యకు నాయనా. సీత కారణంగా లంకానగరాన్ని నాశనం చెయ్యకు. ఇనుముతో కూడిన అగ్ని సమ్మెట దెబ్బతిన్నట్టు నీవు రాజుగా ఉన్న కారణంగా లంకానగరం అంతా ఆపదల్లో చిక్కుకుంటుంది. నీ మూలంగా రాక్షసులంతా మరణిస్తే వారి భార్యలకు దిక్కెవరు చెప్పు? ఒక్క స్త్రీ కారణంగా ఎంతోమంది రాక్షస స్త్రీలను అనాథలుగా చేస్తావా?
నువ్వు సీతను అపహరించినట్టు వాళ్లకు కూడా ఎవరైనా అపహరిస్తే వాళ్ళకు దిక్కెవరు? ఓ దానవేంద్ర, నీకు ఎంతోమంది అందమైన అప్సరసల వంటి భార్యలు ఉన్నారు కదా, ఇంకా ఈ పర్యభారి పరభార్యల మీద ఎందుకయ్యా మోజు నీకు? ఈ వ్యామోహం ఎందుకు? పరదాపహరణం పరదార అపహరణం పాపం అని తెలియదా? నా మాట విను, నీ భార్యలతో సంతృప్తి చెందు, వారితో సుఖించు, సీతను మరిచిపో. నీవు నా నాలుగు కాలాల పాటు నీ భార్యలతో రాజభోగాలు అనుభవించాలంటే రామునితో వైరం పెట్టుకోకు. నేను ఎన్ని చెప్పినా వినకుండా సీతను అపహరిస్తే రాముని కోపాగ్నిలో మాడి మసైపోతావు. నీ లంకా నగరమంతా నాశనమైపోతుంది. నీవు నీ బంధుమిత్రులతో సహా యమసదనానికి ప్రయాణం కడతావు అని మారీచుడు రావణునికి హితోపదేశం చేశాడు. మారీచుడు రావణుని వంక చూచాడు. రావణులో ఏమాత్రం మార్పు కనిపించలేదు. తాను చేసిన హితోపదేశాలు రావణునికి తలకెక్కలేదు అని గ్రహించాడు మారీచుడు. ఇంకా తన అనుభవాలు చెప్పడం మొదలెట్టాడు. ఓ రాక్షసరాజా, రాముని చేతిలో దెబ్బతిన్న నాకు ఇంకా బుద్ధి రాలేదు. నేను మాయారూపాలు ధరించడంలో సిద్ధహస్తుణ్ణి. నేను ఒక మృగరూపం ధరించి ఇంకా ఇద్దరు రాక్షసులను నా వెంట తీసుకుని దండకారణ్యానికి వెళ్ళాను. అప్పుడు నా రూపం మహాభయంకరంగా ఉండేది. పెద్ద దేహము, ఎర్రటి నాలుక, వాడి అయిన కోరలు, మహాభయంకరాకారంతో దండకారణ్యంలో సంచరిస్తూ మునులను ఋషులను బెదిరిస్తూ వారిని హింసిస్తూ వారిని చంపి తింటూ ఉండేవాడిని. ఒకసారి నాకు రాముడు తారసపడ్డాడు. అంతకుముందు రాముడు నన్ను కొట్టిన దెబ్బ నాకు గుర్తుకొచ్చింది. రాముడు ఇప్పుడు మునివేషంలో ఉన్నాడు, నన్నేమి చేయగలడు అని అనుకున్నాను. అంతకుముందు రాముడు నన్ను కొట్టిన దెబ్బకు ప్రతీకారం తెచ్చుకోవాలనుకున్నాను. వెంటనే మహోగ్ర రూపంతో రాముని మీదకి దూకాను. తన మీదికి దూకుతున్న నన్ను చూచాడు రాముడు. తన ధనుస్సు నుండి మూడే మూడు బాణాలు ప్రయోగించాడు. ఆ బాణములు వాయు వేగంతో వచ్చి నన్ను తాకాయి. రామ బాణాలను చూచి నాకు భయం వేసి పక్కకు తప్పుకున్నాను. కానీ నా వెంట ఉన్న ఇద్దరు రాక్షసులు ఆ బాణాలకు బలి అయిపోయారు. మొదటిసారి రాముని చేతిలో దెబ్బతిన్నాను. రెండవసారి రామ బాణాల నుండి తప్పించుకున్నాను. ఇక మరలా నేను రాముని జోలికి పోదలుచుకోలేదు రావణ. అందుకని అప్పటి నుండి మునివృత్తి అవలంబించి ఇక్కడ ఆశ్రమం నిర్మించుకొని సన్యాసిగా జీవిస్తున్నాను.
జటాజూటాలతో నారచీరలతో ఎవరు కనపడ్డా నాకు రాముడే గుర్తుకొస్తున్నాడు. రాముడు కలలో కనిపించినా భయంతో వణికిపోతున్నాను. అసలు నాకు రా అనే అక్షరంతో ప్రారంభమయ్యే ఏ వస్తువును చూచినా రాముని చూచినట్టే భయం కలుగుతూ ఉంది. నాకు రామబాణం శక్తి తెలుసు కాబట్టి ఇంతదాకా నీకు చెప్పవలసి వచ్చింది. తర్వాత నీ ఇష్టం. నీకు ఇష్టమైతే రాముడితో యుద్ధం చెయ్యి, లేకపోతే మానేయి. కానీ నన్ను మాత్రం ఇందులోకి లాగకు. నేను నాలుగు కాలాల పాటు జీవించాలని నీకుంటే నా ముందు రాముని మాట ఎత్తకు. నీవు చేసే పాప పనులకు నన్ను బాధ్యుణ్ణి చెయ్యకు. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. నేను మాత్రము నీ వెంట రాను, నీకు సాయం చెయ్యను. ఆ రాముడు రాక్షసుల పాలిటి మృత్యువు అని నీవు తెలుసుకోలేకపోతున్నావు. ఓ రావణ, అయినా ఇందులో రాముని తప్పే ఉంది చెప్పు. ఆ శూర్పణఖ మాటలు విని ఖరుడు దూషణుడు రాముడితో యుద్ధానికి పోకపోతే ఈ వ్యవహారం ఇంతవరకు రాదు కదా. పద్నాలుగు వేల మంది బలి అయ్యేవారు కాదు కదా. రాముడు తనంత తాను నీ స్థావరానికి వచ్చి నీతో యుద్ధం చేయలేదు కదా. నీ సోదరులను, సైన్యాధిపతులను, అపార సేనలను పోగొట్టుకున్నా నీకింకా బుద్ధి రాలేదా? మిగిలిన బంధువులను మిత్రులను రామబాణాలకు బలి చేయదలుచుకున్నావా? రావణ, నా హితోక్తులు విని నీవు రామునితో వైరం మానకపోతే నీకు సర్వనాశనం తప్పదు అని అన్నాడు మారీచుడు. మారీచుడు సుదీర్ఘంగా చెప్పిన హితోక్తులు రావణునికి రుచించలేదు. చావబోయేవాడికి అమృతతుల్యమైన ఔషధం రుచించనట్టు రాము మారీచుని మాటలు రావణునికి తలకెక్కలేదు. పైగా తన ముందు శత్రువు అయిన రాముని మారీచును పొగడడం చూచి రావణునికి కోపం వచ్చింది. మారీచా, నీవు ఏవేవో వ్యర్థమ వ్యర్థములైన మాటలు మాట్లాడుతున్నావు. వాటి వల్ల ఏమీ ప్రయోజనం లేదు. నీవు పొగిడిన రాముడు కేవలం ఒక మానవ మాత్రుడు, అది గుర్తుపెట్టుకో. పైగా వాడొక మూర్ఖుడు. నీ మాటలు విని ఒక మానవునికి భయపడే పిరికి పందకాడు ఈ రావణుడు. ఒక స్త్రీ కోరికలు తీర్చడానికి తల్లిదండ్రులను బంధుమిత్రులను విడిచి భార్యతో సహా పారిపోయిన వాడు పిరికి పందగాక మరేమవుతాడు? ఆ రాముడు నా ప్రియాతి ప్రియమైన సోదరుడు ఖరుని చంపాడు. దానికి ప్రతీకారంగా నేను కూడా రాముడు తన ప్రాణం కన్నా మిన్నగే ప్రేమించి అతని భార్యను అపహరిస్తాను. దానికి నీ సాయం కావాలి, తప్పదు. నేను ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దేవేంద్రుడు దిగి వచ్చిన నిర్ణయం మారదు. నేను నిన్ను సాయం చెయ్యమని అడిగానంతేగాని నా నిర్ణయం తప్ప ఒప్ప నేను నిన్ను అడగడం లేదు. కాబట్టి నీవు అలా మాట్లాడడం తగదు.
నేను ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అది అమలు జరగవలసిందే. అందువల్ల నేను నీ మాటలు పట్టించుకో అవసరం లేదు. మంత్రులు రాజులు అడిగినప్పుడు మాత్రమే తగిన సమాధానం వినయంగా చేతులు కట్టుకొని మరీ చెప్పాలి. అది కూడా రాజుకు ఇష్టమైనవి, అంగీకార యోగ్యమైన మాటలు మాత్రమే చెప్పాలి. ఇష్టం వచ్చినట్టు చెప్పకూడదు. ఓ మారీచా, నీవు చెప్పేది ఎంత హితమైనా చెప్పే విధానంలో తిరస్కార ధోరణి ఉంటే ఆ హితోక్తులను రాజులు హర్షించరు. నీకు ఆ మాత్రం జ్ఞానం కూడా ఉన్నట్టు లేదు. నేను నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చాను. అటువంటి నాతో ఎంత పరుషంగా మాట్లాడతావా? నేను నిన్ను సాయం చేయమని అడిగాను. నేను చేయబోయే పని మంచిదా చెడ్డదా, నేను చేయగలనా లేదా, నేను సమర్థుణ్ణా కాదా, ఈ విషయాలేవీ నేను నిన్ను అడగలేదు. కాబట్టి నేను చెప్పింది విను. ఈ కార్యంలో నీవు నాకు సాయం చేస్తున్నావు. ఇది నా ఆజ్ఞ. నీవు ఏమి చెయ్యాలో చెబుతాను, శ్రద్ధగా విను. నీవు మాయారూపాలు ధరించడంలో ప్రజ్ఞాశాలివి. అందుకని నీవొక బంగారు వర్ణము కల లేడి రూపం ధరించు. రాముని ఆశ్రమానికి వెళ్ళు. సీత చూచేటట్టు ఆ పరిసరముల్లో సంచరించు. ఆమె నిన్ను చూచి నీ మీద ఆసక్తి పెంచుకుంటుంది. తరువాత నీ ఇష్టం, ఎటైనా పరిగెత్తిపో. సీత మృగరూపంలో ఉన్న నిన్ను చూచి ఆ బంగారు లేడి నాకు కావాలి అని రాముని అడుగుతుంది. భార్య మాటలు విని రాముడు ధనుర్బాణాలు ధరించి నిన్ను పట్టుకోవడానికి నీ వెంట వస్తాడు. నీవు పరిగెత్తు. చాలా దూరం పోయిన తర్వాత హా సీత, హా లక్ష్మణ అని పెద్దగా రాముని గొంతుకతో రాముడు అరిచినట్టు అరిచేయి. ఆశ్రలో ఉన్న ఆశ్రమంలో ఉన్న లక్ష్మణుడు ఆ అరుపులు వింటాడు. కంగారు పడుతూ రాముని వెతుక్కుంటూ వస్తాడు. రాముడు లక్ష్మణుడు ఆశ్రమంలో లేని సమయంలో నేను ఆశ్రమంలో ప్రవేశించి సీతను బలవంతంగా తీసుకొని వస్తాను. నీవు రామబాణానికి అందకుండా పరిగెత్తు. నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపో. నీవు కనుక నాకు ఈ పని చేసి పెడితే నా రాజ్యంలో నీకు అర్ధరాజ్యం ఇస్తాను. ఓ మారీచా, వెంటనే బయలుదేరు. నేను నీ వెంటనే నా రథం మీద వస్తాను. నీవు రాముని తీసుకొని అడవుల్లోకి పరిగెత్తు. నేను సీతను అపహరించి లంకకు తీసుకొని వస్తాను. మనం లంకలో కలుసుకుందాం. నేను చెప్పినట్టు చేయకపోతే నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపేస్తాను. లేకపోతే బలవంతంగానైనా నీతో ఈ పని చేయిస్తాను. రాజుని ఎదిరించి ఎవరూ సుఖంగా బతకలేరు అన్న సత్యాన్ని తెలుసుకో.
మారీచా, ఇంకొక విషయం, నీవు రాముని చేతిలో చావవచ్చు, చావకుండా తప్పించుకోనువచ్చు. కానీ నేను చెప్పినట్టు చేయకపోతే నా చేతిలో నీకు చావు తప్పదు. కాబట్టి బాగా ఆలోచించుకొని ఏది మంచిదో అది చెయ్యి అని తన నిర్ణయాన్ని తెలియచేశాడు రావణుడు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.